బిడ్డగా రైతుల కష్టం తెలుసుకున్నదే నా జీవనన్న. రైతన్నలకు అండదండ నిలిచనే, అరే కార్మికులకు అన్న చేయూతనందించనే మాయన్న జీవనన్న. కూలినాలి బిడ్డలకు భరోసా కలిగించనే మా జీవన్ రెడ్డన్న. అందరూ నా వాళ్ళనుకునే అవ్వగల్లనే.
సరిహద్దులు లేని సేవలకు ముందుంటవో జీవనన్నా, పరిగేసిన ఉద్యమకారుల పెద్దన్నా, చేతి గుర్తు జెండలెత్తి కదిలిన మనకు అండగా. ధర్మానికి దారి చూపే బిడ్డలా తల్లి సోనియమ్మ గారి ఆశయాల దీపమై నిరుపేద బతుకుల్లో నిండుకున్నమై తన మాటే ఒక తూటై కదిలిందురనో బాట పరిగేసిన ఉద్యమకారుల పెద్దన్నో చేతి గుర్తు
ఈరోజు మన కాంగ్రెస్ బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి పార్టీకి ఓటేసి మన అందరం భారీ మెజార్టీ తోటి మన ఎంపీ అభ్యర్థిని జీవన్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
మన స్థానిక ఎమ్మెల్యే అన్న భూపతి రెడ్డి గారికి, పార్టీ అధ్యక్షులు చిన్నారెడ్డి గారికి, అలాగే గ్రామస్తులు శ్రీధర్, పురుషోత్తం, అనంత్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరికి గ్రామస్తులకు అంటే పది పదిహేను సంవత్సరాల క్రితం కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఇవ్వలే. మరి పోయిన నవంబర్ ఎలక్షన్లో మన అన్న భూపతి రెడ్డి గారికి మరి పాడ్కల్ గ్రామం నుంచి సుమారు నాలుగు వందల చిల్లర మెజార్టీ ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా పాడ్కల్ గ్రామస్తులకు, పాడ్కల్ తండా గ్రామవాసులందరికీ మనసు పూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి పాడ్కల్ గ్రామానికి సంబంధించి మరి గతంలో మనం బైపాస్ రోడ్డు వే వేసుకోవడం జరిగింది. గత ఎలక్షన్లో మరి మీరు అడగగానే క్షణాల్లో ఆ రోడ్డు వేసి ఇవ్వడం జరిగింది. మరి దాన్ని బీడీ రోడ్ చేయడానికి త్వరలో బీడీ రోడ్ కూడా దానికి చేయడానికి ఎమ్మెల్యే ద్వారా మరి ఆ గ్రామానికి బైపాస్ రోడ్డుకు బీడీ రోడ్ చేయిస్తాం. అలాగే గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా తీర్చడానికి మేము ఎప్పుడు ముందుంటాం. మరి అలాగే మన గత ఎంపీ ఎలక్షన్లో మనం బీజేపీ తరఫున వచ్చిన అరవింద్ గారిని గెలిపించడం జరిగింది. ఎందుకంటే గతంలో ఉన్న ఎంపీ మనకు ఐదు సంవత్సరాలు ఏం పనిచేయలేని కవిత మరి అందరం కలిసి మరి అరవింద్ గారిని గెలిపించడం జరిగింది. మరి ఐదు సంవత్సరాల్లో మన గ్రామానికి ఏమైనా ఒక పైసా ఇవ్వడం జరిగిందా? ఐదు సంవత్సరాల్లో మరి సుమారు ఇరవై ఇరవై ఐదు కోట్ల ఫండ్ వస్తుంది ఎంపీ నిధులు. మరి కేంద్రం నుంచి ఎన్నో నిధులు ఉంటాయి. మరి మన గ్రామానికి ఇంత పెద్ద గ్రామానికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. మరి గతంలో పార్లమెంట్ సభ్యులు ఉన్నప్పుడు కేశవ కీర్తిశేషులు కేశవ రెడ్డి గారు పార్లమెంట్ ఉన్నప్పుడు ప్రతి గ్రామానికి మరి ఆయన నిధులు ఇవ్వడం జరిగింది. ఈ గ్రామానికి కూడా కేశవ రెడ్డి ఎన్నో నిధులు ఇవ్వడం జరిగింది. అటు ఎవరు వచ్చినా ఎంపీలు మనం ఏం చూస్తామంటే వాళ్ళ మాట చెప్పే విధి మరి వారి యువకులని వారికి ఓటేస్తే వాళ్ళు బిజినెస్కే తప్ప మన గ్రామాల్ని పట్టించుకోవడం లేదు. మన రైతుల్ని కానీ ప్రజల్ని కానీ ఎంపీ అయిన పది సంవత్సరాల్లో కవిత ఐదు సంవత్సరాలు, అరవింద్ ఐదు సంవత్సరాలు ఒక్క పని కూడా చేయడం కాదు. అసలు గ్రామస్తులకు రా రాలేదు, గ్రామ ప్రజలకు కూడా ఏమీ చేయలేదు. మరి చెప్పాలనుకున్నా వారు అందుబాటులో ఉండేవారు కాదు. మరి ఇప్పుడు మన పార్లమెంట్ సభ్యులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యే, మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. వారు పెద్దలు, డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉంటాయి. ఆయన పార్లమెంట్లో మన పార్లమెంట్కు పంపిస్తే పార్లమెంట్లో మన సమస్యలు కానీ కంపల్సరీ వినిపిస్తాడు. ఎందుకంటే ఆయనకు రాజకీయమే, ఆయనకు బిజినెస్ లేదు. కాబట్టి మనం ఎంపీగా మన పెద్దలు జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తుకు మళ్ళీ మీ గ్రామాన్ని నుండి మెజార్టీ ఇస్తే మీ గ్రామానికి కావాల్సిన అన్ని పనులు చేయడానికి నేను ముందుంటా. చే ఎందుకంటే మన స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయించడం జరిగింది. ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఎవరికి ఏ సమస్యలు ఉన్నా మరి ఎమ్మెల్యే గారి ద్వారా మేము ముందుండి మరి ఈ గ్రామానికి పనిచేస్తామని తెలియజేస్తూ అందరూ చేతి గుర్తుకు మే పదమూడు నాడు చేతి గుర్తు ఓటేయాలని కోరుతూ ముగిస్తున్నాను.
పాడ్కల్ గ్రామ పెద్దలారా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా అక్కా చెల్లెళ్ళు, అమ్మలు, యువకులు, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కొంచెం ఆలస్యమైనా మరి నవంబర్ ఎన్నికల్లో మీ దగ్గరకు వచ్చి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి తెలంగాణలో ఉద్యమం చేసినాము, మరి అన్ని రకాలుగా నష్టపోయినా మరి నాకు ఒకసారి అవకాశం ఇవ్వమని చెప్పి ఆ రోజు నవంబర్ ఎన్నికల్లో నేను అసెంబ్లీ ఎన్నికల్లో కోరడం జరిగింది. మీరందరూ కూడా దయదలిచి మరి మీ అందరి దయతోని ఇవాళ నేను ఎమ్మెల్యేగా ఎన్నికైనా మరి మీకు ప్రత్యేకమైన వందనాలు, చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. పాడ్కల్ గ్రామస్తులు బాగా చైతన్యం ఉన్నటువంటి గ్రామం, చాలా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామం, వ్యవసాయానికి పెట్టింది పేరు. మధ్యలో నేను పాడ్కల్ గ్రామానికి వచ్చిన ఇక్కడ దేవస్థానం దగ్గరికి మన వీడీసీ సభ్యుల కోరిక మేరకు, కానీ మీ గ్రామస్తులందరినీ కలవలేకపోయినాం, అక్కడ కొంతమంది కలిసినాం. కానీ మరి ఈరోజు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఆ రోజు మేము చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అంటే త్యాగాల మీద పునాదుల మీద ఏర్పడినటువంటి పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అంటే దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, మరి మహాత్మా గాంధీ పనిచేసినటువంటి పార్టీ. మహాత్మా గాంధీ గారు కానీ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ దేశం కొరకు జైలుకు పోయిండ్రు. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు, అదేవిధంగా రాహుల్ రాజీవ్ గాంధీ గారు మరి దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ, మరి తెలంగాణ అమరవీరులను గుర్తించి తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ. మాట ఇస్తే మాట తప్పదని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ ఆరు గ్యారంటీలు ఏదైతే ఉన్నాయో అభయహస్తం పేరు మీద అది మరి సోనియా గాంధీ గారి మాట, ఇందిరాగాంధీ కోడల మాట అని చెప్పి ఆ రోజు చెప్తే మరి మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించి మరి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టిరు. ఇవాళ మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ఏడవ తారీఖు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది సోనియా గాంధీ గారి సమక్షంలో లాల్ బహదూర్ స్టేడియంలో. మీకు అందరు కూడా తెలుసు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినవన్నీ కూడా ఏమీ చేయలే, తెలంగాణ ఆకాంక్షలు నెరవేరలేదు, మరి పంట పొలాలకు నీళ్లు రాలే, అదేవిధంగా మన పిల్లలకు ఉద్యోగాలు రాలే, నిధులన్నీ కూడా మరి ఆంధ్ర కాంట్రాక్టర్లకు పోతున్నాయని చెప్పి మరి మన పిల్లలకు డబ్బులు పెట్టడం, పేదవారికి డబ్బులు పెట్టడం రాలే. అదేవిధంగా కాళేశ్వరం పేరు మీద పైసలన్నీ దుర్వినియోగం చేసి మరి అవినీతిమయమైన మన తెలంగాణ ఆగమైపోతుంది, మనం మార్పు కోరుకుందామని కోరుకున్నప్పుడు మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టకట్టిరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత, ఏ తమ్ముడు కొంచెం ప్లీజ్, కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మీకు అన్నట్టు మీకు అందరు కూడా చెప్పినట్టు అధికారం చేపట్టిన రెండు రోజులకే ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు అక్కజల్లు అందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీగా చేయడం జరిగింది. అక్కలారా మీరందరూ కూడా ఈ గత నాలుగు నెలల నుండి ఎన్నిసార్లు ఆర్టీసీ బస్సు ఎక్కిండ్రు, సమ్మక్క సారలమ్మ దగ్గర పోయిండ్రు, మీ పిల్లలు హైదరాబాద్లో చదువుకుంటే పోయిండ్రు, బాసర రామచంద్రుని దగ్గరికి పోయిండ్రు, బాసరకు పోయిండ్రు, భద్రాచలంకి పోయిండ్రు, మరి ఎన్నో జాగాల మీ షాపింగ్ పోయిండ్రు, ఎన్నో రకాల పోయిండ్రు. మన పిల్లలు ఆడపిల్లలు కాలేజీకి పోతే వాళ్ళకి బస్సు కూడా ప్రయాణం ఫ్రీ. ఇట్లా ఇవాళ ముప్పై ఐదు కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసారు నాలుగు నెలల్లో. మరి ఇవన్నీ కూడా డబ్బులు ఎక్కడి? మీరు ఫ్రీగా ప్రయాణం చేసిన డబ్బులన్నీ కూడా ప్రభుత్వం ఆర్టీసీ కడుతుంది. ఇంతకుముందు నష్టాల్లో ఉన్న ఆర్టీసీ ఇలా లాభాల్లో నడుస్తుంది. మరి అదేవిధంగా పేదవానికి కార్పొరేటివ్ వైద్యం అందించాలా, మరి వైద్యం ఖర్చుతో కూడుకున్న పని అని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభిస్తే మళ్ళీ కేసీఆర్ దాన్ని నిర్వీర్యం చేస్తుండని చెప్పి మన కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచడం జరిగింది. అది ఎంత పెద్ద ఆపరేషన్ అయినా కావచ్చు, కంటి ఆపరేషన్ కావచ్చు, గుండె ఆపరేషన్ కావచ్చు, మరి ఇంకా మెదడు ఆపరేషన్ కావచ్చు, ఆరోగ్యశ్రీలో ఇవాళ ఫ్రీగా అవుతా ఉన్నాయి. అదేవిధంగా మీకు అందరు కూడా కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ చేస్తామని చెప్పినాం. టీఆర్ఎస్ గవర్నమెంట్లో యూజర్ ఛార్జీ పేరు మీద, మరి డెవలప్మెంట్ ఛార్జీ పేరు మీద, ఇంకొక డిపాజిట్ పేరు మీద రెండు బుగ్గలు కాల్చడంలో కూడా పదిహేను వందలు వెయ్యి కరెంటు బిల్ వచ్చింది. ఇవాళ రెండు వందల యూనిట్ల వరకు కరెంటు జీరో కరెంటు బిల్ వస్తుందా లేదా? మీకు ఎవరికైనా రాకుండా కూడా ఖచ్చితంగా అందరికి ఇప్పిస్తాం. ఏదైనా కంప్యూటర్ ప్రాబ్లం ఉంటే కొంతమందికి వస్తలేదు, లక్షల మందికి వస్తున్నది, కొంతమందికి వస్తలేదంటే కంప్యూటర్ ప్రాబ్లం, అది కూడా ఈ ఎన్నికల కోడ్ కాగానే మీకు తప్పకుండా అది ఇప్పిస్తాం. ఇవాళ ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం. మీరు ఇప్పుడు కట్టేటప్పుడు మొత్తం డబ్బులు కడతారు, కానీ రెండు మూడు రోజుల్లోనే మళ్ళీ మీ డబ్బులు మీకు మీ బ్యాంకులో వాపస్ వస్తాయి. ఐదు వందల రూపాయలే పోతాయి, కట్ అయితే మిగతా డబ్బులు వాపస్ వస్తాయి. ఇట్లా చెప్పినవన్నీ ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, సిలిండర్ ఐదు వందలకు, కరెంటు బిల్ కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ, ఆరోగ్యశ్రీ పథకాలు అమలుపరచడం, ఈ విధంగా అన్ని పనులు కూడా మూడు నెలల లోపలనే చేసాం మేము. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. ఇవాళ రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పినాం. ఇవాళ ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పంటకు, వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పినాం. ఈ పంటకి ఇవ్వాలే కానీ మళ్ళా వర్షాకాలం పంటకు తప్పకుండా ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిండు. మీరు అనొచ్చు ఎందుకు లేట్ అవుతుందని. మీకు అందరూ కూడా గుర్తు చేయదలుచుకున్న మన తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం ఉండే, మరి కేసీఆర్ దాని పదేళ్లలో ఏం చేసిండంటే మొత్తము అప్పుల పాలు చేసి గడిల పాలనలాగా అయ్యా కొడుకు అల్లుడు పరిపాలించి మొత్తం అవినీతిమయమైపోయి తెలంగాణను మొత్తం అప్పుల పాలు చేసి కాంగ్రెస్కు చిప్ప చేతికిచ్చిండు. ఇవాళ ఇది కొత్త సంసారం అన్నది, ఇది కోలుకోవడానికి ఆరు నెలలు పడుతుంది. ఎక్కడ లెక్కున్నది, ఎక్కడ అప్పు చేసిండు, ఏడికెళ్ళి పైసలు వస్తాయని మొత్తం లెక్క చూస్తారు కానీ ఆరు నెలలు అయిపోతుంది. మరి ఇవాళ మళ్ళా ఒక పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికల కోడ్ అడ్డం వచ్చింది మళ్ళీ రెండు నెలల నుండి. కాబట్టి అందుకే ఎన్నికలు అయిన తర్వాత పంద్రా ఆగస్టు లోపల ఈ రెండు పథకాలు అమలు పరుస్తామని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారే ప్రకటించింది. ఇవాళ మీకు అందరు కూడా ఇక్కడ అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. మొన్న మనం పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది మహిళలతోని మహిళా సశక్తి పేరు మీద మీ అందరు కూడా మీటింగ్ తీసుకుపోయినారు. మన పడకలు నుంచి వెళ్ళి ఉంటారు ఇక్కడ. మీకు అందరు కూడా ఒక్కొక్క గ్రూపుకు, ఒక్కొక్క మహిళా గ్రూపుకు పది లక్షల రూపాయల వరకు జీరో వడ్డీతో రుణం ఇస్తామని చెప్పడం జరిగింది.
ఈ విధంగా అంటే ప్రజల పక్షపాతి. మరి వాళ్ళు చెప్పిన ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలన్నా మూడు నెలలనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇట్లా ప్రజల పక్షపాతి, రైతుల పక్షపాతి, మహిళల పక్షపాతి. మరి ఇవాళ మనం ఇలా కేసీఆర్ గద్దెదించినాం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన, నేను ఎమ్మెల్యే అయినా. ఇవాళ ఢిల్లీ ఎన్నిక వచ్చినాయి, మళ్ళా మళ్ళా ఢిల్లీ ఎన్నిక వచ్చింది. ఇవాళ పది సంవత్సరాల నుండి మోడీ గారు ఉన్నారు అక్కడ. ఆయన ఏమన్నాడు అప్పుడు? ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు బ్యాంకులో వేస్తా, నేను స్విస్ బ్యాంకులోకి వెళ్ళి నల్లధనం తెస్తా అన్నాడు. అదేవిధంగా ప్రతి పిల్లవానికి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని అన్నాడు. మరి రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తానన్నాడు. పది సంవత్సరాలు అయిపోయింది. ఇవాళ ఏమైంది? ఏది కాలే, ఒక్కటైంది. యాభై అరవై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి సంపాదించినటువంటి ఎయిర్పోర్ట్లు కానీ, మరి షిప్ యార్డ్లు కానీ, అదేవిధంగా ఇలా కోల్ మైన్స్ కానీ, మరి బిహెచ్ఎల్ కానీ, ఎల్ఐసి కానీ, విశాఖ ఉక్కు కానీ, ఏదైతే జాతీయ సంపద ఉన్నదో అన్నీ కూడా ఇలా ఆదాని అంబానీలకు అమ్ముకుంటున్నారు. దేశ సంపద మన అత్త సొమ్ము అల్లుడు దానం చేసిన అంటారు కదా మన ఊళ్ళే, అట్లనే ఇలా కాంగ్రెస్ పార్టీ సంపాదించి పెట్టిన దేశ సంపద అంతా ఈ మోడీ గారు బెంగాల్లో బెంగాల్ అంటారు గుజరాత్ వాళ్ళకి అమ్ముకుంటున్నాడు. ఇవాళ మాట్లాడుతున్న పదేళ్ళు ఏం చేయాలి? ఇవాళ నేను అడుగుతా ఉన్నా, మనము గతంలో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కూతురు కవితను మనం ఇక్కడ ప్రజలు గెలిపించారు. ఆమె ముఖ్యమంత్రి కూతురు మరి మన ప్రాంతానికి ఏమైనా చేస్తుందేమో అని అంటే ఆమె ఏం చేస్తలేదు, మరి అందుబాటులో ఉండలేదు, గర్వం ఎక్కువ అని చెప్పి మరి సి డి శ్రీనివాస్ కొడుకు అని చెప్పి అరవింద్ని గెలిపించారు. ఇవాళ ఏమైంది? అరవింద్ని గెలిపిస్తే ఏమైంది? ఐదేళ్ళైంది, మీ గ్రామానికి ఒక్కసారైనా వచ్చిండా? ఒక్క రూపాయన పండు పెట్టిండా? ఒక్క రూపాయన పండు పెట్టిండా అంటున్నా. మరి ఇక మళ్ళా ఓట్లాడతానికి ఇప్పుడు మళ్ళా వస్తున్నాడు. ఏందయ్యా బాబు అరవింద్, మరి పోయినసారి గెలిచి గెలిచినావు కదా అంటే అప్పుడు మా నాన్న ముఖం చూసి చేసిర్రు, ఈసారి నా ముఖం చూడకూరి కానీ మా మోడీ ముఖం చూడమంటున్నాడు. ఇవాళ ఓట్లు మోడీ ముఖం చూసి వేయాలంటే అరవింద్ ముఖం చూసి కాదంట. అయ్యా మోడీ గారు మీరు మరి మళ్ళా గెలిస్తే ఏం చేస్తారయ్యా బాబు అంటే గత పదేళ్ళలో అమ్ముకున్నారు కదా, ఇంకేమైనా మిగిలిన ఉంటే మొత్తం అమ్ముకుంటామంటున్నారు. మళ్ళీ ఇంకొకటి అంటున్నారు, నాలుగు వందల సీట్లు ఇవ్వండి, మొత్తం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్నారు. ఇవాళ దళిత గిరిజన సోదరులారా, బీసీ సోదరులారా, మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రిజర్వేషన్ వల్లనే మన పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, ఆఫీసర్లు అయినరు. మన పిల్లలు ఉన్నత స్థానంలో ఉన్నారు. బీసీ బిడ్డలు కావచ్చు, ఎస్సీ బిడ్డలు కావచ్చు, ఎస్టీ బిడ్డలు కావచ్చు, ఈవెన్ మైనార్టీలకు కూడా నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదే. ఇవాళ ఇవాళ మేము ఏమంటున్నామంటే పది సంవత్సరాలు ఉన్నటువంటి మోడీ మనకేం చేయలే.
మరి ఇక్కడ అరవింద్ ఏం చేయాలి? మళ్ళా ఓట్లకు వస్తున్నాడు, ఏందా అరవింద్ మళ్ళీ నువ్వు గెలిస్తే ఏం చేస్తావు అని అంటే అది కూడా చెప్పట్లే. మరి ఇవాళ మేము ఏం అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ చెప్పినది మూడు నాలుగు నెలలనే ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు పరిచినాం, ఇంకా రెండు గ్యారంటీలు కూడా మూడు నెలలు అమలు పరుస్తాం అని చెప్తా ఉన్నాం. ఇవాళ మన పంట పొలాలకు నీళ్ళు ఇస్తామన్నారు. మన Pranahita Chevella project twenty one project ద్వారా మన గుంట గుంటకు నీళ్లు రావాలా. కానీ మరి రాజశేఖర రెడ్డి గారి టైంలోనే తొంభై శాతం అయినటువంటి ప్రాజెక్టును రీడిజైన్ పేరు మీద మరి ఏం చేశారంటే మొత్తము పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇస్తామని చెప్పి మూడు వేల కోట్లకు పెంచి పదేళ్ళు మనకు నీళ్లు రాకుండా చేసిర్రు. ఇవాళ పెండింగ్ ప్రాజెక్ట్ అయిపోయింది. ఇవాళ మన పడకల్లో ఇండ్లు కడతారు. ఎవరు కడతారు? మేస్త్రీలు కడతారు. మేస్త్రీలు ఇంజనీర్రా కాదు. అయినా కానీ వాళ్ళు కట్టిన ఇండ్లు యాభై ఏళ్ళు ఉంటుంది, బందోబస్తు ఉంటుంది ఇల్లు. మరి ఇలా కేసీఆర్ కట్టిన మేడిగడ్డ మూడేళ్ళకే మునిగిపోయింది, కూలిపోయింది. అంటే ఎంత అవినీతి జరిగినట్టు. ఇవాళ బిడ్డనేమో సారా దందా వేసి మరి జైల్లోకి పోయింది. ఇక కొడుకేమో చిన్న పిల్లలు చదువుకుంటారు కదా, పరీక్షలు రాస్తారు కదా ఉద్యోగాల కొరకు, ఆ పేపర్లు అమ్ముకున్నాడు. మరి అయ్యనేమో ధరణి పేరు మీద భూములు హైదరాబాద్ చుట్టూ అమ్ముకొని మరి ఇవాళ మొత్తం తెలంగాణను దోచుకున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ కేసీఆర్ ఏమంటున్నాడు, మొన్ననే మనము అయ్యా నీ పరిపాలన బాగలేదు, నువ్వు చాలు, నువ్వు గద్దె దిగు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినా లేదా? పట్టం కడితే మళ్ళీ కేసీఆర్ మళ్ళీ వస్తున్నాడు. వచ్చేయమంటున్నాడు, మళ్ళీ మాకు పది మందిని గెలిపియండి, మేము కాంగ్రెస్ పార్టీని పడగొడతామంటున్నాడు. అంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి పార్టీని పడగొడతారా మీరు? ఇవాళ పదేళ్ళు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయినావు, నువ్వు ఏమన్నా ఒక పెద్ద మనిషి ఎట్లుండాలా? కొత్త గవర్నమెంట్ ప్రజలకు సేవ చేయాలా, ఏదైనా తప్పులు చేస్తే దాన్ని సరిదిద్దాలి. కానీ నువ్వు శాపనార్థాలు పెడుతున్నాడు మునిగిపోని, కరిగిపోని, కూలిపోని అని. గిసుంటి అంటే నైతిక విలువలు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిరని. ఆ రోజు ఏమన్నారు, కరెంట్ ఉండదు కాంగ్రెస్ వస్తా అన్నారు. ఇవాళ కరెంట్ ఉంటున్నదా? ఇవాళ కళ్యాణ లక్ష్మి వస్తుందా? ఇవాళ పెన్షన్లు వస్తున్నాయా? మరి అంటే అన్ని అబద్ధాలు. నేను ఇక్కడ మీకు ఇక్కడ ప్రజా సమక్షంలో మొట్టమొదటిసారి నేను వచ్చిన కాబట్టి మీకు అందరు కూడా ఒక భరోసా ఎదలుచుకున్నా. మాకు ఓట్లు వేసిన వాళ్ళు మా వాళ్ళే, ఓట్లు వేయని వాళ్ళు కూడా నాకు ఆప్తులే. మాకు పేద ప్రజలతోని ఎట్టి కొట్లాట లేదు. మాకు కొట్లాట ఉందంట రాజకీయ నాయకులు టీఆర్ఎస్ బీజేపీతోనే కానీ మీతో లేదు. మీరు అందరూ కూడా నాకు కావాల్సిన వాళ్ళే. నేను మీ మనిషిని. ఇవాళ మీకు అందరికి కూడా ఎవరికి అర్హులు ఉంటే వాళ్ళందరూ కూడా కళ్యాణ లక్ష్మి ఇప్పిస్తాం, ఎవరు అర్హులు ఉంటే వాళ్ళందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తాం. ఏ ప్రభుత్వం సంక్షేమ పథకం తెల్లారి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పిస్తాం. ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా చెప్పాలా. అప్పుడు మనం ఏమన్నాం, కేసీఆర్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నాడు, పదేళ్ళు అయింది ఒక ఇల్లు కట్టియాలే. మరి ఇలా ఇందిరమ్మ ఇల్లు మనకు మూడు వేల ఐదు వందల ఇల్లు మన కాన్స్టిట్యున్సీకి శాంక్షన్ అయినాయి. మన బడ్జెట్లో ఇరవై రెండు వేల కోట్లు మనం ఇందిరమ్మ ఇళ్ళకు పెట్టుకున్నాం. ఐదేళ్లలో ఈ పడకల్లో ఇల్లు లేని నిరుపేద ఉండడు.
ఖచ్చితంగా నూటికి నూరు శాతం అందరికి ఇండ్లు కట్టిస్తాం. అది కూడా మీ ఇంట్లో మీ జాగాలో మీరే కట్టుకోవచ్చు. పేదవారికి ఎస్సీ ఎస్టీ వర్గాలు అయితేనేమో ఆరు లక్షలు, బీసీ వర్గాలకు పేదవారికి ఏమో ఐదు లక్షలు చొప్పున ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. ఇంతకుముందు కట్టించిన పడకలు ఎక్కడ చూసినా ఏదైనా పేదోళ్ళ ఇల్లు ఉంటే ఇందిరమ్మ ఇల్లే కాబట్టి ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టిస్తాం. ఇట్లా అన్ని రకాలుగా పేదవాళ్ళను ఆదుకుంటాం. అయితే ఇవాళ ఒక ఎలక్షన్ అయిపోయింది, కేసీఆర్ మార్పు కోరుకున్నాం, గద్దె దించినాం. ఇవాళ మోడీ గారిని గద్దె దించాల్సిన అవసరం ఉన్నది, మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మతం పేరు మీద కులం పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. మోడీ గారు ఏమంటున్నారు, ఇవాళ ధనికుల ఆస్తి గుంజుకోవాలంట మరి ఇస్తారని చెప్తా ఉన్నాడు కాంగ్రెస్ మీద. మనం ఎప్పుడన్నా కాంగ్రెస్ వాళ్ళము ప్రభుత్వం యొక్క ఆస్తి పంచినాం కానీ ప్రజల ఆస్తి ఎప్పుడన్నా దోచుకున్నామా? లేదు. ఇవాళ మతాల పేరు మీద ద్వేషించే విధంగా మాట్లాడుతూ ఉన్నారు, రాముడి పేరు మీద అక్షంతల పేరు మీద ఓట్లు అడుగుతూ ఉన్నారు. దయచేసి గమనించండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో ఐదు అమలు పరిచినాం, ఇంకొక రెండు అమలు పరచమని చెప్తా ఉన్నాం. ఇవాళ మరి ఢిల్లీలో ఎన్నికలు ఉన్నాయి, రాహుల్ గాంధీ గారిని కూడా మనం ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన మొన్న తుక్కుగూడలో వచ్చి ఈ ఐదు గ్యారంటీ పథకాలను కార్డులను మీకు చెప్పమని చెప్పి పంపించారు. ఇలా మీకు అందరి దగ్గర చేతిలో ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా మీకు చెప్పుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా ఇక్కడ మహిళలు మగవారు అందరూ కూడా ఉపాధి హామీ పథకానికి పోతారు. ఉపాధి హామీ పథకం ప్రారంభించిందే కాంగ్రెస్ పార్టీ. పేదలకు కడుపు నిండా అన్నం తినాలా, పంట లేకున్నా భూమి లేకున్నా వాళ్ళ ఉపవాసం ఉండకూడదని చెప్పి మూడు పూటలు అన్నం తినాలని చెప్పి ఉపాధి హామీ గుట్ట పని మొదలు పెడితే ఇవాళ పదేళ్ళు అయిపోయింది. మన్మోహన్ సింగ్ గారు మొదలు పెడితే పదేళ్ళు అయినా కానీ మన రేటు పెరగలే, నూట యాభై రూపాయలే ఉంది పదేళ్ళ నుండి. పదేళ్ళ నుండి ఎన్ని పెరగలే? ఈ నూనె పెరిగింది, పప్పు పెరిగింది, డీజిల్ పెరిగింది, చక్కెర పెరిగింది, ఏది పెరగలే, బియ్యం పెరిగింది. మరి ఇలా అందుకే ఉపాధి హామీ పథకానికి దయచేసి ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళారా అందరు కూడా మీరు ఆలోచించండి. ఇవాళ నాలుగు వందల రూపాయలు ఇస్తున్నాం ఉపాధి హామీ కూలీలకు నాలుగు వందల రూపాయలు, దయచేసి గమనించండి. ఇది కూడా ఏంటంటే మన వ్యవసాయానికి అనుసంధానం చేస్తున్నాం. మీరు వ్యవసాయదారులు అందరూ కూడా మీరందరూ కూడా ఉపాధి హామీ కూలీలను వాడుకోవచ్చు, మీ వ్యవసాయాన్ని కూడా వీళ్ళు పనిచేస్తారు. నాలుగు వందల రూపాయలు ఇస్తాం. అదేవిధంగా ఇక్కడ మహిళల అకౌంట్లో కూడా లక్ష రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నారు రాహుల్ గాంధీ గారు. మరి ఇక్కడ మన రైతులకు గిట్టుబాటు ధర ఇవాళ మనము పోయిన యాసంగిలో ఏమైంది, ప్రతి రైతుకు ఒక్కొక్క క్వింటాలకు పది కిలోలు కట్ చేసిండ్రా లేదా ఎండాకాలం పోయినసారి? మరి ఇవాళ కట్టింగ్ ఉందా? ఉంటే గింటే ఒక కిలో, మరి అది కూడా చెన్ని పట్టలేదని. ఇవాళ లారీల ప్రాబ్లం లేదు, ఇవాళ ఏది లారీ ఏది మన పారదాని ప్రాబ్లం లేదు. మరి వడ్లు వస్తున్నారు, కొనుక్కోపోతున్నారు, అక్కడ దించుకుంటున్నారు. నలభై ఎనిమిది గంటలు లేదు, ఒక వారం రోజుల డబ్బులు వచ్చేస్తున్నాయి. మరి ఎక్కడైనా తరుగు తీస్తున్నా, ఎక్కడైనా రైతులకు ఇబ్బంది అయిందా? ఇవాళ రైతులకు పంట నష్టం జరిగింది మనకున్న వడగండ్ల వాన వల్ల. దానికి కూడా మేము ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఎకరముకు నష్టమైన వాళ్ళకి ఇస్తామని చెప్పినాం. ఎందుకు నష్టపోయిండ్రు? పంట బీమా తీసేసిండు కేసీఆర్.
మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రతి ఎకరానికి ప్రతి గుంటకు ఏ పంట వేసుకోండి, మీరు మొక్కజొన్న వేసుకోండి, పసుపు వేసుకోండి, వరి వేసుకోండి, మరి పంట బీమా పథకం మొత్తం నూటికి నూరు శాతం ఇన్సూరెన్స్ వాళ్ళకు మొత్తం డబ్బులు కూడా బ్యాంకుకు సంబంధం లేకుండా పంట బీమా పథకాన్ని రెండు వేల కోట్లతోని రైతులకు పంట బీమా పథకం చేస్తూ ఉన్నాం. ఈ విధంగా రైతులు ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతు బంధు పేరు మీద మొత్తం సబ్సిడీలు ఎత్తేసిండ్రు. ఇవాళ ఫర్టిలైజర్ సబ్సిడీ లేదు, డ్రిప్ సబ్సిడీ లేదు, ట్రాక్టర్ సబ్సిడీ లేదు, సీడ్ సబ్సిడీ లేదు, ఇవన్నీ ఎత్తేసి ఇవాళ అన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరిస్తూ ఉన్నాం. మళ్ళీ రైతు భరోసా కూడా ఎవరికో వంద ఎకరాల కాదు, ఐదు ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తూ ఉన్నాం. కాబట్టి మీకు అందరూ కూడా నేను చెప్పదలుచుకున్న కాంగ్రెస్ పార్టీ నమ్మకంతో పనిచేస్తుంది, పేదోళ్ళ పార్టీ, మహిళల పక్షాన, మరి రైతుల పక్షాన, మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అణగారుల పక్షాన పనిచేస్తుంది. కాబట్టి రాబోయే పదమూడవ తారీఖు నాడే పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఇంతకుముందు మాజీ మంత్రివర్యులు, జగిత్యాల వ్యక్తి, మన పార్లమెంట్కి సంబంధించిన వ్యక్తే, మరి పార్లమెంట్లో మన ఏడు సెగ్మెంట్లు ఉంటాయి కోరుట్ల వరకు, జగిత్యాల వరకు ఆయన నిలబడతా ఉన్నాడు. ఆయన ఇంత మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీలో అన్ని గ్రామాలు తిరగడం సాధ్యం కాదు. కాబట్టి నేను మరి స్థానిక ఎమ్మెల్యేగా నేను ఆయన తరఫున ప్రచారం చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా పదమూడవ తారీఖు నన్ను ఎట్లయితే భారీ మెజార్టీతో గెలిపించిండ్రో దయచేసి జీవన్ రెడ్డి గారిని కూడా గెలిపియండి. గెలిపిస్తే అక్కడ మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు. ప్రధానమంత్రి అయితే మనకు రైతులకు గిట్టుబాటు ధర చట్టబద్ధత అయితే పార్లమెంట్లో బిల్లు తెస్తారు. అదేవిధంగా ఇలా బీసీ జనగణన అంటున్నాం మనం. ఇవాళ బీసీలు యాభై ఐదు శాతం ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితులు ఏంది అడుగుదామనంటే ఇలా మోడీ అద్దంటున్నాడు. బీసీల రిజర్వేషన్ పెంచుతామంటే మోడీ అద్దంటున్నాడు, ఉన్న తీసేద్దామంటున్నాడు. మరి ఇవన్నీ జరగాల, రైతులకు రుణమాఫీ జరగాల, మనకి ఇందిరమ్మ ఇండ్లు ఇంకెక్కడ డబ్బులు రావాలా కేంద్రం నుండి, మరి మన రైతులకు గిట్టుబాటు ధర రావాలని అంటే కేంద్రంలో కూడా మన ప్రభుత్వం ఉండాలి. కాబట్టి మీరందరూ జీవన్ రెడ్డి అనే వ్యక్తి ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి, అడ్వకేట్, స్వయాన వకీలు, మరి అరవై సంవత్సరాలు డెబ్బై డెబ్బై సంవత్సరాలు ఉంటాడు. నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఇంత కూడా మచ్చలేదు. అటువంటి వ్యక్తిని మనం పార్లమెంట్కి పంపిస్తే ఇవాళ మన పక్షాన పార్లమెంట్లో కొట్లాడతాడు. ఇవాళ మనం చూసాం, కవితను చూసాం, ఇవాళ మొన్న అరవిందం చూసాం, ఇవాళ మన జీవన్ రెడ్డికి ఒకసారి అవకాశం ఇద్దాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వస్తే ఇక్కడ జీవన్ రెడ్డి గారు సీనియర్ మోస్ట్ కాబట్టి ఆయన కేంద్రంలో మంత్రి కూడా అయ్యే అవకాశం ఉంటుంది. మనకు చాలా లాభాలు ఉంటాయి, మన గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా తక్కువ టైమే అయింది, మేము మొన్న గెలిచి మూడు నాలుగు నెలలే అయింది కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఐదేళ్ళు మన గవర్నమెంటే ఉంటుంది. మీకు అన్నిటికీ మేము అండగా ఉంటాం. ఏదైనా పని చేయాలంటే కాంగ్రెస్ పార్టీ చేయాలా, ఎందుకంటే అధికారం ఇక్కడ మనదే ఉంది కాబట్టి మీరందరూ ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఈ పడకల గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను, అది కుల సంఘాలే కావచ్చు, రోడ్లే కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఇంకా అక్కడ రోడ్డు విషయం కావచ్చు, ఏది ఉన్నా కానీ ఖచ్చితంగా బైపాస్ రోడే కావచ్చు, అదే అప్పుడు నేనే చేయించిన బైపాస్ రోడ్ కూడా. మరి అట్లా ఏదైనా కానీ ఇక్కడ మనం చెరువు తెగిపోతే వచ్చినా ఇంకా మొన్న ఇక్కడ ఎన్నో ఏ కష్టంలో నేను నిలబడ్డా మీకు. ఇవాళ కూడా శ్మశాన వాటిక కూడా అడుగుతా ఉన్నాను, ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా కానీ నేను మేము ఇంకా ఐదేళ్ళు ఉంటాం కాబట్టి తప్పకుండా నేను చేసి పెడతా, మమ్మల్ని నమ్మండి. మరి మీరు అప్పుడు ఆ రోజు కూడా చెప్పిన ఒక అభివృద్ధే కాదు, ఏదైనా మంచి చెడు ఏదైనా మీ యొక్క బిడ్డగా, మీ యొక్క తమ్ముడిగా మీ పడకల గ్రామానికి అన్ని విధాలుగా మేము అందుబాటులో ఉంటాం, మీకు సేవ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జీవన్ రెడ్డిని గారిని గెలిపించి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిందిగా మీకు కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్! చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.